అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు శ్రేయోభిలాషి. ఈ కథ రాసిన వారు ఎంవిఎస్ఎస్ ప్రసాద్ గారు. ఇక కథ విందామా? నేను చండీగఢ్ హాస్పిటల్లో ప్లాస్టిక్ సర్జరీగా పనిచేస్తున్నాను. మా అమ్మకి నేను అక్కడికి వెళ్ళడం ఇష్టం లేదు. ఉన్న ఒక్క నలుసువి అంత దూరం వెళ్తే ఎలారా అంది అమ్మ. ఏమిటమ్మా అలా మాట్లాడతావు? నేనేమైనా దేశం కాని దేశం వెళ్తున్నానా? అమెరికా నుంచైనా అర రోజుల్లో వచ్చేయగలిగిన రోజులు. అక్కడి నుండి విమానంలో హైదరాబాద్ ఎంతసేపు వస్తాను అని ఆవిడ్ని సమాధానపరిచి చండీగఢ్ వచ్చాను. నేను అసలు ఎంతో ఇష్టంగా చేసిన స్పెషలైజేషన్కి నాకు తగ్గ నా ఆసక్తికి సరిపడా ఉద్యోగం అక్కడే ఒక హాస్పిటల్లో వచ్చింది. నేను స్పెషలైజ్ చేసింది రైనోప్లాస్టీలో, అంటే ముక్కుకు సంబంధించిన ఆపరేషన్లు చేయటంలో బాగా ప్రావీణ్యం సంపాదించాను. ఈస్థెటిక్ డిపార్ట్మెంట్కి హెడ్గా ఉన్నాను. ముక్కుకు చేసే ఆపరేషన్లలో ఆరోగ్యానికి సంబంధించిన, అందచందాలకు సంబంధించినవి కూడా ఉంటాయి. ఏ ఆపరేషన్ అయినా ముక్కుకు సంబంధించిన కష్టమైనవే. వాటితో అనేక సమస్యలు ముడిపడి ఉంటాయి. ఆ రోజు హాస్పిటల్లో ఉదయం నేను అనుకున్న ఆపరేషన్లు ముగించుకుని పేషెంట్ల గురించి జాగ్రత్తలు నా అసిస్టెంట్లకు చెప్పి నా రూమ్కి వచ్చి కుర్చీలో కూర్చోబోతుంటే ఫోన్ మోగింది. అమ్మ, అదేమిటి అమ్మ ఈ టైంలో ఫోన్ చేయడం ఏమిటి అనుకున్నాను. ఈ మధ్య పెళ్ళి పెళ్ళి అంటూ నాకు అస్తమానం చెబుతుంది. కొంపదీసి ఎవరైనా పెళ్లివారు వచ్చి ఇంట్లో కూర్చున్నారా ఏమిటి అనుకుంటూ ఫోన్ తీశాను. బాబు విశాల్, ఎలాగున్నావురా అంటూ ఎంతో ఆప్యాయంగా పలకరించింది అమ్మ. నేను బాగానే ఉన్నానమ్మా, నువ్వు నాన్నగారు ఎలా ఉన్నారు అడిగాను. మేం బాగానే ఉన్నాం. తిండి విషయంలో ఏం తిప్పలు పడుతున్నావో ఏమిటో, ఊరికాని ఊర్లో ఉంటున్నావు అంది అమ్మ దిగులుగా. అన్ని టైంకి తింటున్నాను. హాస్పిటల్ వాళ్ళే ఉదయం కాఫీ నుండి రాత్రి పడుకోబోయే ముందు తాగే పాల వరకు అన్నీ సమకూరుస్తున్నారు. అయితే అందులో వాళ్ళ స్వార్థం కూడా ఉందనుకో. అలా అన్నీ వాళ్ళే ఇస్తూ ఉంటే ఇంకా నేను దానికని దీనికని హాస్పిటల్ బయటికి వెళ్ళను. ఇరవై నాలుగు గంటలు హాస్పిటల్లోనే ఉంటాను. హాయిగా కంటి నిండా నిద్రపోతున్నాను. ఒక డాక్టర్గా దాదాపు సాధ్యమైనవన్నీ పొందుతున్నాను అనే చెప్పాలమ్మా అన్నాను నేను నా పెళ్ళికి ఏమీ తొందర లేదని ఇండైరెక్ట్గా చెబుతూ. ఎంతైనా నువ్వు ఒక ఇంటివాడివైతే నా బాధ్యత తీరిపోతుంది అంది అమ్మ. నీ ఇష్టం అన్నానుగా, నువ్వు ఏ అమ్మాయిని చూపించి తాళి కట్టమంటే నేను రెడీ అన్నాను. అది సరే కానీ నేను రాత్రి తొమ్మిది తర్వాత నీకు ఫోన్ చేస్తాను కదా అంది అమ్మ. నేను అదే అనుకుంటున్నాను, నువ్వు ఈ టైంకి ఎప్పుడు ఫోన్ చేయవే అని అన్నాను నేను. ఏం లేదురా, మీ అత్త మామగారు షాన్వి బయలుదేరి చండీగఢ్ వస్తున్నారా, ఈరోజు సాయంత్రం ఫ్లైట్కి బయలుదేరుతున్నారట. ఇప్పుడే మీ నాన్నగారికి ఫోన్ చేసి చెప్పారు. అక్కడికి బయలుదేరాలనుకున్నప్పుడు కాస్త ముందు చెప్పొచ్చు కదా, విశాల్ ఏం బిజీగా ఉన్నాడో ఏమిటో అన్నారు మీ నాన్నగారు. షాన్వి వాళ్ళ ప్రాణాలు తీసేసి పట్టుపట్టి అప్పటికప్పుడు బయలుదేరదీసిందట అంది అమ్మ. నాకు ఏమీ అర్థం కాలేదు. వాళ్ళు అంత హఠాత్తుగా బయలుదేరడానికి కారణం ఏమిటో నాకు అంతుపట్టలేదు.
వాళ్ళ ఎయిర్ డాష్కి కారణం ఏమిటి? ఆ విషయమే అమ్మను అడిగితే తనకు తెలియదు అంది. కానీ నన్ను ఎయిర్పోర్ట్కి రమ్మని మా అత్తయ్య చెప్పిందట. ఇంకొన్ని విషయాలు అమ్మతో మాట్లాడి వాళ్ళు వచ్చే ఫ్లైట్ వివరాలు కనుక్కొని ఫోన్ పెట్టేశాను. మా ఆసుపత్రికి ఎయిర్పోర్ట్ బాగా దూరం, అరగంట ముప్పావు గంట పడుతుంది కనుక ఆ టైం అంతా క్యాల్కులేట్ చేసుకుని కారులో బయలుదేరాను. నన్ను చూడగానే అత్తయ్య మొహం సంతోషంతో వెలిగిపోయింది. నన్ను ఆప్యాయంగా కౌగిలించుకుంది. ఏరా విశాల్, ధన్య అత్తయ్యను మర్చిపోయావా? కనీసం సంవత్సరానికి ఒకసారన్నా ఫోన్ చెయ్యవు. చిన్నప్పుడు నువ్వు అన్నం తిననని మారం చేస్తే నా ఒళ్ళో కూర్చోబెట్టుకుని గోరుముద్దలు తినిపించేదానివి. మీ మామయ్యతో నా పెళ్ళి అయి వెళ్ళిపోయిన తర్వాత కూడా స్కూల్లో సెలవులు దొరికేసరికి మా ఇంటికి పరిగెత్తుకొచ్చేసేవాడివి, గుర్తుందా అంది అత్తయ్య. అవన్నీ చిన్ననాటి సంగతులు, ఇప్పుడు ఎక్కడ గుర్తుంటాయి ధన్య, ఎప్పుడో చిన్ననాటి సంగతులు అన్నాడు మామయ్య. ఏరా బావా, పోనీ నేనన్నా గుర్తున్నానా అని అడిగింది సాన్వి. నిన్నెందుకు మర్చిపోతానే గెద్దముక్కు మరదలా అంటూ శాన్విని వేలాకోలం చేశాను. చూడమ్మా బావ నన్ను ఎలా అంటున్నాడో అంటూ తల్లికి కంప్లైంట్ చేసింది సాన్వి. ఏదో సరదాగా అంటున్నాడు లేవే, ఎంతన్నా మీ ఇద్దరు బావ మరదలు, ఆ చనువు ఆ వేలాకోలాలు సహజమే అన్నాడు మామయ్య నవ్వుతూ. వెవ్వే అని నాలుక మడత పెట్టి నన్ను వెక్కిరించింది శాన్వి. అటు అత్తయ్య కానీ మామయ్య కానీ శాన్వి కానీ ఇటు అమ్మ కానీ నాన్నగారు కానీ నేను కానీ ఏ రోజు కూడా నేను శాన్విని చేసుకోవాలని చేసుకుంటామని అనుకోలేదు. మామయ్య, మీకు ఫైవ్ స్టార్ హోటల్లో రూమ్ అరేంజ్ చేశాను. మీకేమన్నా కావాలన్నా హాస్పిటల్ కారు పంపిస్తున్నాను. డ్రైవర్ ఉంటాడు, అతనికి ఊరు ఎక్కడ ఏమి ఉన్నాయో అన్నీ తెలుసు కనుక మీకు ఏ ఇబ్బంది ఉండదు. ఎందుకు విశాల్ అనవసరంగా ట్రబుల్ తీసుకుంటున్నావు? మాకు ఏదో క్యాబ్లు బుక్ చేస్తే మా తంటాలు మేము పడే వాళ్ళం అన్నాడు మామయ్య. ఏమీ ట్రబుల్ లేదు, మా హాస్పిటల్ వాళ్ళు నన్ను అంతకంటే ఎక్కువే వాడుకుంటూ ఉంటారు అన్నాను నేను నవ్వుతూ. నేను శాన్వి కలిసి లగేజ్ కారులోకి చేర్చాం. కారు వేగంగా హోటల్ వైపు దూసుకుపోయింది. రిసెప్షన్లో స్టాఫ్ నన్ను చూసి గుర్తుపట్టి good evening doctor, what can I do for you అన్నాడు ఒక అతను. Good evening, this is my aunt Dhanya, my uncle Dheeraj, their daughter Shanvi. They have come on some business, will stay in your hotel for some time అంటూ పరిచయం చేశాను. రూమ్కి చేరుకున్న తర్వాత అత్తయ్య, మామయ్య, శాన్వి సెటిల్ అయ్యారు. ఇంతలో డ్రైవర్ వచ్చాడు. అతనికి పంజాబీలో అంతా వివరించి చెప్పాను. మామయ్య గారు, ఇతను ఆజాద్ సింగ్ అని ఇక్కడ అతనే, అయితే హిందీ కొంచెం ఇంగ్లీష్ కొంచెం మాట్లాడగలడు అంటూ ఆజాద్ సింగ్ని మామయ్య గారికి పరిచయం చేశాను. అత్తయ్య, నేను వస్తాను, ఏదైనా అవసరమైతే ఫోన్ చెయ్యి. మామయ్య గారు హాస్పిటల్లో కొంచెం పని ఉంది, మళ్ళీ కలుద్దాం. గెద్దముక్కు వస్తాను అన్నాను శాన్వి కేసి తిరిగి నవ్వుతూ. నువ్వు ఎంత ముక్కు డాక్టర్ అయితే మాత్రం నీ ముక్కు పిండి నిన్ను ఆడించేది నీకు పెళ్ళంగా వస్తుంది. అప్పుడు నేను చూస్తాను కదా, నువ్వు ముక్కులో ఆపరేషన్ చేస్తావో నీ ముక్కుకే ఆపరేషన్ చేయించుకుంటావో అంది శాన్వి తను కూడా నవ్వుతూ. నేను కారిడార్లోకి నడిచాను. హాస్పిటల్లో బిజీగా ఉన్న నాకు ఫోన్ రింగ్ అవ్వడం మొదలైంది. అత్తయ్య ఫోన్ చేసింది. ఏమిటి అత్తయ్య, అంతా బాగానే ఉంది కదా, ఈరోజు ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాను. మీ హాస్పిటల్కి, మీ దగ్గరికే వస్తున్నాం అంది అత్తయ్య. మా హాస్పిటల్కా, నా దగ్గరికా అంటూ నా ఆశ్చర్యం వెలిబుచ్చాను. అవునరా విశాల్, అసలు ఈ ఊరు వచ్చిందే మీ హాస్పిటల్కి వచ్చి మా శాన్విని నీకు చూపిద్దామని అంది అత్తయ్య. నాకేమీ అర్థం కాలేదు, అయోమయానికి గురయ్యాను. అత్తయ్య, నాకు కాస్త అర్థమయ్యేలా చెప్పు అన్నాను నేను సాలోచనగా. అదేరా, శాన్వి దాని ముక్కు నీతో పరీక్ష చేయించుకోవాలనుకుంటుందట అంది అత్తయ్య. ఆ మాటలకు మళ్ళీ ఆశ్చర్యం వేసింది. దానికి ఇంత దూరం రావాలా అత్తయ్య? మీరు వచ్చింది హైదరాబాద్ నుండి. హైదరాబాద్ని హెల్త్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా అంటారు. అసలు ఎన్నో దేశాల నుండి ప్రజలు వచ్చి అక్కడ ట్రీట్మెంట్ చేయించుకుంటారు. మరి మీరు మీ మామయ్య అన్నానురా, కానీ నేనే మనవాడివి నువ్వు ఉన్నావని బయలుదేరదీశాను అంది అత్తయ్య. ఆహా సరే, మీరు సాయంత్రం నాలుగు గంటలకి రండి. సింగకు చెప్పండి, ఆ టైంలో ట్రాఫిక్ టైం చూసుకుని మిమ్మల్ని పికప్ చేసుకునేందుకు హోటల్కి వస్తాడు. సరేరా అంది అత్తయ్య. మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అన్నాను పోస్ట్ ఆపరేటివ్ వింగ్కి నడుస్తూ. నేను నా రూమ్లో కూర్చుని సెక్రటరీకి మా వాళ్ళు వస్తారని వెంటనే లోపలికి పంపించమని చెప్పా. అపాయింట్మెంట్స్ తర్వాత అటెండ్ అవుతానని, ఆ పేషెంట్స్కి కంఫర్టబుల్గా ఉండేటట్టు చూడమని చెప్పాను. పది నిమిషాల్లో అత్తయ్య, మామయ్య, శాన్వి నా ఎదురుగుండా కుర్చీల్లో కూర్చున్నారు. మామయ్య, విశాల్, మేము ఈ ఊరు ఎందుకు వచ్చామో అత్తయ్య నీకు ఇందాక ఫోన్లో చెప్పే ఉంటుంది అన్నాడు. చెప్పింది. ఏమే మరదలా, నా చేత ముక్కు పచ్చడి చేయించుకోవాలంటే ఇంత దూరం రావాలా? అది మా హాస్పిటల్కి రావాలా? చెబితే ఎప్పుడో పచ్చడి చేసేవాడిని కదా అన్నాను నేను నవ్వుతూ. నేను చెప్పేది సీరియస్గా విను బావా అని శాన్వి హఠాత్తుగా సీరియస్గా ముఖం పెట్టి, ఏదో సరదాగా అన్నాను లేవే, ఇంతకీ ఏమిటి నీ ప్రాబ్లం అని అడిగాను. అదే బావా, నా ముక్కుకి ఆపరేషన్ చేయించుకోవాలని వచ్చాను. ఏమైంది నీ ముక్కుకి, బాగానే ఉంది కదా అన్నాను నేను, బహుశా నా జీవితంలో మొట్టమొదటిసారిగా శాన్వి ముక్కు పరీక్షగా చూస్తూ. నా ముక్కు వంకరగా ఎత్తుగా ఉంది, నువ్వు కూడా అంటూ ఉంటావు కదా గద్ద ముక్కు అని అంటూ కళ్ళు దించుకుంది శాన్వి. ఒరే విశాల్, మా ఎదురుగుండా దాని ఇబ్బంది చెప్పడానికి మొహమాట పడుతుందేమో అంది అత్తయ్య.
సరే, ఆ బెడ్ వైపు నడువు శాన్వి, నీ ముక్కు అందాలు చూస్తాను అన్నాను నవ్వుతూ, కాస్త వాతావరణం తేలికపరచడానికి. శాన్వి బెడ్ మీద పడుకుంది. కొంచెం సిగ్గుపడసాగింది. బాయ్స్ మూడు చోట్ల మనం మొహమాటం సిగ్గుపడకూడదు. అమ్మ దగ్గర మొహమాటం పడితే కడుపు నిండదు. టీచర్ దగ్గర సిగ్గుపడితే చదువు రాదు. డాక్టర్ దగ్గర సిగ్గుపడితే చచ్చే పోతారు అని. అఫ్ కోర్స్ ఇప్పుడు నీ ప్రాబ్లం ఏమీ లేదనుకో. You want improve your beauty అన్నాను నేను ముక్కు దగ్గరగా పరీక్షిస్తూ. ఐదు నిమిషాలు అయినాక అంతా బాగానే ఉంది శాన్వి అన్నాను. అలా అంటావు ఏమిటి బావా, ముక్కు ఎంత ఎత్తుగా వంకరగా ఉందో మా ఫ్రెండ్స్ కూడా అంటున్నారు. మీ బావ పెద్ద కాస్మెటిక్ సర్జన్ కదా, ఆయన చేత చక్కగా ఆపరేషన్ చేయించుకుని బాపు బొమ్మలాగా తయారవ్వచ్చు కదా అని అంది శాన్వి. మళ్ళీ శాన్వి ముక్కుని సూక్ష్మంగా పరీక్షించాను. ఒక నిర్ణయానికి వచ్చాను. ముక్కుకి సర్జరీ చేసి రూపం మార్చవచ్చు, మార్చే అవకాశం ఉంది, కానీ అవసరం లేదు. శాన్వి, నీకు ఆపరేషన్ చేసే అవకాశం ఉంది కానీ అవసరం లేదు. పద అత్తయ్య మామయ్య గారు, నువ్వు నేను కూర్చొని మాట్లాడుకుందాం అంటూ నా సీటు వైపు నడిచాను. నా వైపు అసంతృప్తితోనూ కోపంగానూ చూస్తూ నన్ను అనుసరించింది శాన్వి. అత్తయ్య మామయ్య గారు, దయచేసి నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. శాన్వి నువ్వు కూడా అన్నాను శాన్వి వైపు ప్రత్యేకంగా చూస్తూ. కానీ బావా, నీ దగ్గరికి మేము వచ్చాం కదా, నీ ఇష్టం అంది శాన్వి ఎరుపెక్కిన కళ్ళతో కోపంగా ముక్కుపుటాలు అదురుతున్నాయి. నేను చెప్పడం ప్రారంభించాను. భగవంతుడు ప్రాథమికంగా మనకు ముక్కు ఇచ్చింది గాలిని పీల్చడానికి, వదలడానికి, వాసనతో మన ఆహార పదార్థాలు పరి పరిసరాల గుర్తింపుకి. దేవుడు మనకు తెలివితేటలు, రంగు, రూపం, వ్యక్తిత్వం ఎలా ఇచ్చాడో అలాగే మనకు వివిధ అవయవాలు ఇచ్చాడు. ఇక శాన్వి ముక్కు ఇంచుమించు నార్మల్గానే ఉంది. పొడుగు, పొట్టి, నలుపు, తెలుపులాగా మన ముక్కు ఆకారం కూడా ఒక్కొక్కరికి ఒక్కలా ఉంటుంది. మన రూపురేఖలు, తెలివితేటలు దేవుడిచ్చిన వరాలు. మనం వాటిని పాడు చేసుకోకూడదు. నేను మీ ఇద్దరికన్నా చిన్నవాడిని అయినా ఒక డాక్టర్గా చెబుతున్నాను అన్నాను అత్తయ్య మామయ్య గారి వైపు తిరిగి. పర్వాలేదు విశాల్, అర్థం చేసుకోగలను అన్నారు మామయ్య గారు. Thanks. అందం కోసం చేయించుకునే ముక్కు ఆపరేషన్ ఎన్నో రిస్క్తో కూడుకున్నది. ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం, శాశ్వతంగా ముక్కు మొద్దుబారిపోయినట్టు అయిపోయే అవకాశం, సరైన రూపం లేని ముక్కుగా రూపాంతరం చెందే ప్రమాదం ఉంది. కొందరిలో నొప్పి, బాధ శాశ్వతంగా ఉండిపోయే ప్రమాదం కూడా లేకపోలేదు. అలాగే ముక్కు మీద ఒక రంధ్రం పడవచ్చు, మళ్ళీ మళ్ళీ సర్జరీ అవసరం రావచ్చు, ముక్కు వాసన చూడగలిగే శక్తి కోల్పోవచ్చు. అన్నిటికన్నా పెద్ద ప్రమాదం ఏమిటంటే మత్తు వల్ల కలిగే దుష్పరిణామాలు. ఆపరేషన్ తర్వాత కూడా ఎన్నో ఆంక్షలు చాలా కాలం పాటు ఉంటాయి. ఎంతో అతి జాగ్రత్తగా ఉండాలి. ఆఖరికి చిరునవ్వు కూడా నవ్వకూడదు. డాక్టర్గా కాకుండా నాకు విషయాలు తెలుసు కనుక ఒక శ్రేయాభిలాషిలాగా చెప్తున్నాను. భగవంతుడు ఇచ్చిన ఈ అందమైన ముక్కు భద్రంగా ఉంచుకుంటావో లేకపోతే మూర్ఖత్వంతో ఏదో ఇంతకన్నా అందంగా మారిపోదాం అనుకుంటావో నీ ఇష్టం. చివరిగా ఒక విషయం, నువ్వు ఆపరేషన్ చేయించుకుంటే నీ ముక్కు ఇంతకంటే అందంగా తయారవుతుందని ఒక డాక్టర్గా నేను గ్యారంటీ ఇవ్వలేను. అలాగే ఇంతకంటే అందవికారంగా తయారు కావు అని చెప్పలేను. ఒక డాక్టర్గా నేను తెలుసుకున్న నిజం ఏమిటంటే, అత్యవసరమైతే తప్ప భగవంతుడు తయారు చేసిన బొమ్మను మనం మోడిల్ చేయకూడదు అంటూ నా కుర్చీలో వెనక్కి వాలాను. చిన్నవాడివైనా ఎంత వేదాంతం నేర్చుకున్నావురా అంటూ మెచ్చుకోలుగా నా వైపు చూసింది అత్తయ్య. అత్తయ్య, డాక్టర్గా నా పరిమితులు తెలుసు. నేను వైద్యం మాత్రమే చేయగలను. వ్యాధి తగ్గించేది భగవంతుడే. ఇంకా మీరు శాన్వి ఆపరేషన్ చేయించుకుందాం అనుకుంటారా? మీ ఇష్టం. కానీ అది చేసే డాక్టర్ మాత్రం నేను కాదు. శాన్వి, తుది నిర్ణయం నీదే. బెస్ట్ ఆఫ్ లక్ అంటూ శాన్వికి చెయ్యి అందించా. కథ సమాప్తం.